ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు మీ కుటుంబాలకి నా హృదయపూర్వకమైన వందనాలు. గతంలో 4 జాముల గురించి మాట్లాడుకున్నాం. 4 జాముల్లో 3 జాముల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు 4వ జాము గురించి మాట్లాడుకుందాం. తెల్లవారుజాము అని కానీ వేకువ జాము అని కానీ మనం అనవచ్చు. అది 3 గంటల నుంచి 6 గంటల లోపు. మన పితరులు యోబు గారి గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన వారి పిల్లలు హృదయంలో ఏమన్నా తప్పు చేశారేమని, దోషం చేశారేమని అరుణోదయం లేచి తండ్రి పిల్లల కొరకు బలులర్పించారు. మన పిల్లల కొరకు మనం ఏం చేస్తున్నాం ఆలోచన చేద్దాం. కాబట్టి అలాగే బైబిల్ ధ్యానంలో చూస్తే అరుణోదయమే లేచి వాక్య ధ్యానం చేసిన వాళ్ళు దావీదు మహారాజు గారు. ఆయన చెప్తున్న మాటలు కీర్తనలు 119 148వ అధ్యాయంలో ఇలా చెప్పుకొస్తున్నారు. రాత్రి జాములు కాకముందే నా కళ్ళు తెరుచుకుంటాను ఆ వాక్యం ధ్యానం చేయటానికి. ఆ వాక్య విధులే నన్ను బతికిస్తున్నాయి. బా, ఎంత మంచి మాట అండి. నిజంగా వాక్యం ఆయన దేవుడు, ఆ వాక్యం చదువుతుంటే మనకి ఎంత బలం, మనకి ఎంత ధైర్యం. ఆ ధైర్యం దావీదు మహారాజు గారు తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మొదటి కీర్తన మనం ధ్యానం చేస్తుంటే, దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండి చోట్ల కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దేవారాత్మ ధ్యానం చేయవాడు ధన్యుడు. దేవారాత్మలు అరుణోదయమే మనం లేచి వాక్యదానం చేస్తే రాత్రి వరకు ఉంటుంది, రాత్రి వరకు ఉంటుందండి. కాబట్టి ఎవరైతే అలా చేస్తారో, అరుణోదయం లేచి ఎవరైతే అలా వాక్యదానం చేస్తారో, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారండి. చెట్టు వలె ఉంటారు. ఆకు వాడిపోదు, జీవితంలో కొదువులు రావు, జీవితంలో చింతన ఉండదు, సివుకుండదు. కాబట్టి వాక్యం మనల్ని ఆకు వాడిపోయేలా స్థితిలో ఉండకుండా మనల్ని కాపాడుతూ ఉంటారు. అంతేకాకుండా అక్కడ చెప్తున్న మాట, ఆకు వాడక తన కాలం ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనుదంతయు సఫలము. ఈరోజు మన పనులు అవ్వక, కొంతమంది ఉద్యోగాలు లేక, కొంతమంది చదువుకుని వాళ్ళకి అనుకున్న టైంకి అనుకున్న జరక్క ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ చెప్తున్నాను, ప్రభు పేట చెప్తున్నాను, అరుణోదయంలో వాక్యదానం చేయండి. వాక్యమైన దేవుడు ఖచ్చితంగా మీకు మీ కార్యాలు సఫలం చేస్తాడు. నిజమండి, అది నిజం, అనుభవించిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరుడా, వాక్యదానం చేస్తూ అరుణోదయమైన వాక్యాన్ని దర్శించుకుంటే నీకు ఎంత మేలంటే అక్కడ నువ్వు అనుకున్నవన్నీ జరిగిపోతాయని చెప్పాడు. ఆకు వాడిపోదు. అంతేకాకుండా ఒకవేళ దుష్టుల ఆలోచన చెప్పి నడిపితే గనక, పాపల మార్గం నిలిస్తే గనక అక్కడ గాలి చెదరగొట్టు పొట్టులాగా అయిపోతారంట. మన పిల్లలు ఎలా ఉండాలి? ఇప్పుడు మనం ఎలా ఉండాలి?
ఆకు వాడకుండా ఉండాలి, మనం ఫలించే చెట్లాగా ఉండాలి. కాబట్టి మనం అరుణోదయం లేచి వాగ్దానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఒకరోజు యేసయ్య చేసిన పని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళ శిశువులతో మాట్లాడుతున్నాడు యేసయ్య, రాత్రంతా మాట్లాడాడు. అక్కడ గొప్ప గొప్ప కార్యాలయాలు చూశారు యేసయ్య దగ్గర. అయితే ఒకరోజు ఆ యేసయ్య ఆయన ఈ శిశువులందరినీ తొందర తొందరగా ఓ పడవెక్కించి, మీరు గోదావరి అవతలికి వెళ్ళండి, అవతలికి వెళ్ళండి అని ఒక పని మీద పంపిస్తున్నారు. మీరు ఇక్కడ బైబిల్ మత్తయి సువార్త 14 అధ్యాయం 22వ వచనంలో మనం అక్కడ నుంచి చదువుతూ ఉంటే యేసయ్య శిశువుల్ని తొందర పెట్టి పంపిస్తున్నాడట. ఈ వాక్యం ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ యేసయ్య ఆయన తొందర పెట్టి పంపించాడు శిశువుల్ని. పంపిస్తే వాళ్ళు కొంచెం దూరం వెళ్తారు, వాళ్ళు వెళ్తూ ఉన్నారు. యేసయ్య కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఈలోపు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు మధ్యలో తుఫాన్లు చిక్కడిపోయారు. వాళ్ళకి ఏం తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. ఇంక చచ్చిపోతామంటే చచ్చిపోతాం, చచ్చిపోతామంటే చచ్చిపోతాం అనుకుంటున్నారు. మళ్ళీ వెంటనే యేసయ్య ఆ ప్రార్థన ముగించుకుని వీళ్ళ దగ్గరకు వచ్చారు. వీళ్ళ దగ్గరకు వస్తూ ఉండగా, నీటి మీద నడుస్తూ వస్తూ ఉండగా యేసయ్యని చూసి వాళ్ళు భూతం అంటున్నారు, దెయ్యం అంటున్నారు. ఎన్ని నిమిషాలు అయిందండి వాళ్ళని చూసి? కొన్ని నిమిషాలతో గంటలు వేసుకుందామండి. ఈ లోపు యేసయ్యని చూసి ఈ తెల్లవారుజామున చీకటిగా ఉంటున్న టైంలో యేసయ్యని చూసి వాళ్ళు భయంతో భయపడిపోతూ యేసయ్యనే భూతం అంటున్నారు. ఒకవేళ దేవుడే డైరెక్ట్ మన దగ్గరకు వస్తే మనం ఏమంటాం? ఆయన ఆశీర్వాదం మన దగ్గరకు వస్తే మనం ఏమంటాం? దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం మనం. ఆలోచించేద్దామండి. యేసయ్య తొందర పెట్టి వాళ్ళని పంపించారు. మనల్ని కూడా తొందర పెడుతుంటాడు ఒక్కొక్కసారి యేసయ్య. ఆయన నిబ్బరం కలిగి ఉండాలి. నిబ్బరం కలిగి ఉండి మనం యేసయ్య వైపు చూసినట్లయితే ఖచ్చితంగా మనం దేవుని చూడగలుగుతాం. సరే, వస్తున్నారు. నీటి మీద వస్తున్నప్పటికీ వాళ్ళు భయపడిపోయి కేకలు వేస్తున్నారంటే పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు. కేకలు వేస్తుంటే అప్పుడు యేసే కనిపించాడు. కనిపించిన వెంటనే వారు యేసే చూసి భూతం అంటుంటే భయపడిపోతుంటే అప్పుడు యేసే అంటున్నాడు, మీరు భయపడుకుడి, ధైర్యం తెచ్చుకోండి అని చెప్తున్నారు. నేనే అని చెప్పి మీరు భయపడొద్దు, మీరు ధైర్యం తెచ్చుకోండి అని యేసే చెప్తూ ఉన్నారు. అప్పుడు పేతురు గారు అంటున్నారండి అక్కడ యేసే శిష్యుల్లో ఓ పేతురు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీలా నీటి మీద నడిచేలాగా సాయం చేయి. మనం కూడా ప్రయత్నం చేయాలి కదండి. యేసే చెప్పిన మాటలు మనం కూడా ప్రయత్నం చేస్తే అప్పుడు యేసయ్య మనకి అభయం ఇస్తాడు, అభయం ఇస్తాడు. అప్పుడు పేతురుతో అంటున్నాడు యేసయ్య, పేతురు నేనే, నువ్వురా అన్నారు. ఆయన కూడా నీటి మీద నడుస్తున్నాడు. ఏ మానవుడైనా నీటి మీద నడటం చూస్తామా? కొన్ని దేవుడు నడిచాడంటే అనుకోవచ్చు, దేవుడు కాబట్టి నడిచాడు అనుకోవచ్చు కదండి. కానీ మనిషి నీటి మీద నడటం ఎక్కడ చూసాం? లేదు. యేసే మాట వింటే నీటి మీద నడుస్తాం. పేతురు గారు నడుతున్నారండి. నీటి మీద నడుస్తూ యేసు దగ్గరకు వస్తున్నాడు. యేసే వస్తున్నాడు, పేతురు వెళ్తున్నాడు, యేసే వస్తున్నాడు, పేతురు వస్తున్నాడు. ఈలోపు గాలి ఎదురైందంట. సమస్య ఎదురవుతే మన జీవితంలో చాలా ఇబ్బందులు అవుతాయి.
యేసయ్యని ఎప్పుడైతే చూడటం మానేసాడో పేతురు, ఎప్పుడైతే ఓ భయానికి లోబడిపోయాడో, పేతురు దగ్గరికి ఎప్పుడైతే గాలి వచ్చిందో వెంటనే నీటిలో మునిగిపోతూ ఉన్నాడు. మళ్ళీ కేకలేస్తున్నాడంట. ఆ పడవ మీద కేకలేశారు దాన్ని భయపడిపోయి. ఇప్పుడు యేసు దగ్గరికి వెళ్తున్న అతను మళ్ళీ గాలిని చూశాడు. గాలి అంటే ఏంటి ఇప్పుడు మనం ఏమనుకుందాం? మనం చూడరని చూస్తుంటాం. మనం గాలి అంటేనే భూతం, భూతాన్ని చూశాడు ఇప్పుడు, లేదా దెయ్యాన్ని చూశాడు. ఇప్పుడు యేసని మర్చిపోయాడు. యేసని ఎప్పుడైతే మర్చిపోయామో, యేసని ఎప్పుడైతే మనకి మన కళ్ళు మూయబడతాయో అప్పుడు మనకి భూతాలే కనబడతాయి, దెయ్యాలే కనబడతాయి, నష్టాలే కనబడతాయి, కీడే కనబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరుల, యేసే ఒక మంచి మాట చెప్పారు. ఏంటది? మీరు ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, నేనే, మీరు ధైర్యం తెచ్చుకోండి. కాబట్టి యేసే మనతో ఉంటే ధైర్యం. కాబట్టి అరుణోదయమే మనం వాక్యదానం చేస్తే ఏ వచ్చాయో వాక్యమే ఉన్న దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనతో ఉంటాడు, మనం లేపుతూ ఉంటాడు, మనం ప్రోత్సహిస్తూ ఉంటాడు. పేతురు ఎప్పుడైతే నీటిలో దిగిపోతున్నాడో ఆయన చెయ్యిచ్చి, పేతురు లేగు, అల్ప విశ్వాసి, ఎందుకు అల్ప విశ్వాసంగా ఉన్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు ఎంత బలహీనమైపోయావు, దేవుని మాటలు ఎంత బాగున్నాయి చూడండి, అల్ప విశ్వాసి అని ఆయన వదిలిపెట్టేశాడా? వదిలిపెట్టలేదండి, వదిలిపెట్టలేదు. వదిలిపెట్టకుండా ఆయన చెయ్యిచ్చినట్టుగా చూస్తున్నాం, ఆయన మరి లేపుతున్నట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఒక్క మాట అర్థం చేసుకుందాం. ఫస్ట్లో మనం యేసయ్య అక్కడ తొందర పెట్టి వీళ్ళని వెళ్ళిపోండి, మీరు అవతలకి వెళ్ళండి, గోదావరి అవతలకి వెళ్ళండి. ఈ యేసయ్య వీళ్ళకి విశ్వాసం పెరగటం వరకు అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన ముగించుకుని మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ గాలి తుఫాన్లు కొట్టేస్తున్నా వీళ్ళకి భరించలేని పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ యేసయ్యని వచ్చారు. కాబట్టి మనకు ఎప్పుడన్నా పరిస్థితులు బాగోలేనప్పుడు యేసయ్య మనల్ని వదిలిపెట్టేశాడని మనం అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో యేసయ్య మనల్ని వదిలిపెట్టరు, ఎట్టి పరిస్థితులు అనుకోకూడదు. వెంటనే వచ్చారు, మళ్ళీ యేసయ్య వాళ్ళని పిలిచాడు, మీరు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకోని పిలిచి వాళ్ళని హత్తుకున్నట్టుగా దగ్గరికి అంటున్నప్పటికీ పేతురుకు ఇంకా అనుమానం వచ్చి, నీవే యేసు అయితే నీతో పాటు నేను కూడా నీటి మీద నడుస్తాను. నాకు చాలా ఆనందం వేస్తున్నాడు. ప్రపంచంలో ఏ మానవుడు నీటి మీద నడిచినట్లుగా చూడలేదు. యేసయ్యని చూస్తే నీటి మీద నడగలిగే శక్తి మనకు ఉంటుంది. కాబట్టి నీటి మీద నడుస్తూ ఉన్నాడు, గాలిని చూస్తాడు. ఈరోజు ఏ గాలిని చూస్తున్నాను? భయం అనే గాల, పిరికితనం అనే గాల, బలహీనమనే గాల వద్దు, అది మనకొద్దు. కాబట్టి సామెతల గ్రంథంలో కూడా చెప్తున్నాడు, మనం కొంచెంసేపు నిద్రపోదాం అనుకుంటామంట, కొంచెంసేపు కునికేదాం అనుకుంటామంట, కొంచెంసేపు నిద్రించేదాం అనుకుంటామంట. దానివల్ల నష్టాలే కానీ లాభాలు ఉండవు. కాబట్టి అలాంటి దానికి అవకాశం ఇవ్వద్దు. మనం అరుణోదయం లెగుద్దాం, అరుణోదయం లేదు. అరుణోదయం అంటే ఎప్పుడండి? ఉదయం.
నాలుగో జామ్ 3 గంటల నుంచి 6 గంటల వరకు మనం క్లియర్గా చదివినట్లయితే అక్కడ నుంచి నీకు నీ పనులు ప్రారంభించుకుంటావు. నువ్వు ఎదురే ఉండదు. యేసే నీకు ఎదురు ఉంటాడు కాబట్టి నీ ఎదురు ఏ కీడు రాదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు. కాబట్టి వాక్యదానం చేద్దాం. మనం ఆకువాడక తన కాలం ముందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉందాం. అనేక మందికి ఆశీర్వాదకరంగా మనం ఉందాం. మన వాక్యంతోనే బ్రతుకుదాం. వాక్యమైన దేవుడు మీకు మీ కుటుంబాలకి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.